నమస్తే, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur నగర మేయర్ కావటి శివనాగం మనోహర్ నాయుడు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులకి డెడ్ లైన్ విధించారు. బుడమేరు వరదల సమయంలో జీఎంసీ కమిషనర్ నేతృత్వంలో 9.24 కోట్ల అవినీతి జరిగిందని ఆరోపించారు. ఈ నెల 23న ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు తన ఛాంబర్లోనే ఉంటానని, 9.24 కోట్ల నివేదికను సమర్పించాలని చెప్పారు. లేని పక్షంలో చట్టపరంగా చర్యలకు ఉపక్రమించి కమిషనర్ ద్వారా లెక్కలను కక్కిస్తామని హెచ్చరించారు.
ఈ 9,24,00,000 రూపాయలకు సంబంధించి మీరు సవివరంగా నాకు తెలియజేస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను. రేపు ఉదయం 11 గంటల దగ్గర నుంచి మధ్యాహ్నం 2 గంటల దాకా ఆఫీస్ అవర్స్ మొత్తం మీకోసం నేను, మీరు ఎవరిని పంపిస్తారో, ఏ విధమైన వివరాలు పంపిస్తారో, ఆ వివరాలు ఏ ఫార్మేట్లో పంపిస్తారో, ఏ సమయంలో పంపిస్తారో అనేది నేను ముందే మీకు చెప్పాను. 11 to 2 ఉంటా, అవైలబుల్గా ఉంటా, ఇక్కడే ఉంటా, ఇదే చైర్లో కూర్చుంటా, ఇదే ఛాంబర్లో కూర్చుంటాను, నా ఛాంబర్లోనే ఉంటాను, అందుబాటులో ఉంటాను. ఈ వివరాలు పంపించాలని చెప్పేసి నేను చెబుతా ఉన్నాను. తప్పకుండా మళ్ళీ చెబుతా ఉన్నా, మీరు దీంట్లో పూర్తి స్థాయిలో అవినీతి చేశారనే మాట వాస్తవం. అందుకనే మీరు సమాధానం ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి కౌన్సిల్ని తప్పుదోవ పట్టిస్తూ మీరు వెళ్ళిపోయారు. కౌన్సిల్ పెట్టకుండా మీరు కాలయాపన చేస్తూ ఉన్నారు. కౌన్సిల్ ఎక్కడ జరుగుతుందో నోటిఫికేషన్ ఇచ్చారు. అయినా సరే అభ్యంతరం లేదు. ఎప్పటికైనా సరే చిట్ట చివరకు మీరు 9,24,00,000 రూపాయలకి మీరు లెక్క చెప్పాల్సిందే, లెక్క మీరు అందించాల్సిందే. Guntur ప్రజలకు మీరు చేసిన అవినీతిని మేము తప్పకుండా తెలియజేస్తామని చెప్పేసి కూడా మీ పత్రికా ముఖం ద్వారా మీ కమిషనర్ని అడుగుతా ఉన్నాం. అవినీతిని పక్కదోవ పట్టించాలని చెప్పేసి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఇందాక పత్రికల్లో మీకు చూపించా, నేను ఇది రిజైన్ చేస్తానన్నాడు కమిషనర్ గారు. ఎందుకు రిజైన్ చేయడం? ఎందుకు? కష్టపడి చదువుకొని వచ్చాడు ఆయన, ఉద్యోగం చేస్తూ ఉన్నారు. ఆయన 32 సంవత్సరాలు సర్వీస్ చేశారు. ఇంకా సర్వీస్ ఎన్నుందో, 4 ఉన్నో 5 ఏళ్ళు ఉందో నాకు తెలియదు, కానీ అవి కూడా చక్కగా పూర్తి చేయాలి. ఆయన అవినీతిని నేను చేయలేదు, నేను నీతిమంతుణ్ణి, నిజాయితీమంతుణ్ణి అని చెప్పేసి ఆయన నిరూపించుకోవాలి. ఆయన సర్వీసు ఇంకా 4-5 ఏళ్ళు పూర్తి స్థాయిలో ఉండాలి అని చెప్పి నేను అయితే మనస్ఫూర్తి కోరుతా ఉన్నా. ఆయన రాజకీయ మాటలు, రాజకీయంగా ఆయన మాట్లాడటం అనేది అప్రస్తుతం, అనవసరం. అది మేము అడిగాం, కాదు నేను నిజాయితీ పరుణ్ణి, నేను నీతిమంతుణ్ణి, నేను పవిత్రుణ్ణి అని చెప్పేసి చెప్పమనండి. ఆయన్ని లెక్కలు చూపించమనండి. నాకు సర్క్యులేట్ చేశారు అని చెప్పేసి అబద్ధాలు ఆడటం ఎంతవరకు సబబండి? పచ్చి అబద్ధం కదండి అది. ఒక ఐఏఎస్ స్థాయిలో ఉండి ఒక పెద్ద ఉద్యోగం చేస్తూ ఇంత పచ్చి అబద్ధం ఎట్లా ఆడతారని చెప్పండి.
నేనైతే ఆడనండి, ఉన్నది ఉన్నట్టే నేను చెబుతా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నాను, ఆయన ఇప్పుడు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అబద్ధాలనేది దయచేసి కమిషనర్ గారు మీరు ఆడొద్దు. మీరు ఎక్కడున్నా సరే నేను చెబుతున్నా, ఈ బుడమేరుకు సంబంధించి మీరు ఒక్క రూపాయితో సహా మీరు లెక్క చెప్పాల్సిందే. మీ చేత మేము చెప్పిస్తాం. ఒకవేళ మీరు చెప్పడానికి ప్రయత్నం చేయకపోయినా కూడా న్యాయస్థానం ద్వారా మీకు తప్పకుండా మీ చేత మేము లెక్క చెప్పిస్తాం.
జాతీయ రహదారి భద్రత వారోత్సవాలలో భాగంగా బుధవారం నల్లపాడు పోలీసుల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ, మానవహారం జరిగింది. బుడంపాడు బైపాస్లో జరిగిన ఈ ర్యాలీని సౌత్ డీఎస్పీ భానోదయ పాల్గొని ప్రారంభించారు. హెల్మెట్ వినియోగం, స్పీడ్ డ్రైవింగ్, ట్రాఫిక్ నిబంధనలపై ప్రజలకు అవగాహన కల్పించి ప్రమాదాలను నియంత్రించడం కోసం కళాశాల విద్యార్థులతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పారు. ప్రజలు కూడా నిబంధనలు పాటిస్తూ క్షేమంగా గమ్యస్థానాలకు చేరాలని ఆకాంక్షించారు.
అందరికీ కూడా తెలియడం కోసం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. జాతీయ రోడ్డు భద్రత అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా ఈ స్టూడెంట్స్తో వాకథాన్ మేము కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో drunk and drive, high speed driving, overtaking, signal jumping, seat belt పెట్టుకోవడం, ఇంకా హెల్మెట్ పెట్టుకోవడం, ఇవి మెయిన్ ఉద్దేశంతో కూడిన వాకథాన్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి కారణంగా మాకు GVR&S engineering college మాకు చాలా ఎంకరేజ్ చేసి వాళ్ళ స్టూడెంట్స్ని వాలంటీరింగ్ కూడా పంపించారు.
పట్టభద్రులు విజ్ఞతతో ఆలోచించి తమకు ఓటు వేయాలని కృష్ణా, Guntur, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రులు ఎమ్మెల్సీ అభ్యర్థులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పేరాబత్తుల రాజశేఖర్ విజ్ఞప్తి చేశారు. ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాల నాయకులతో కలిసి బుధవారం జేకేసీ రోడ్డులోని ఓ ఫంక్షన్ హాల్లో ఎమ్మెల్సీ అభ్యర్థులు మాట్లాడారు. తమ గెలుపు కోసం కృషి చేసి ఇది మంచి ప్రభుత్వమని మరొకసారి నిరూపించాలని ఆకాంక్షించారు. సంక్షేమం, అభివృద్ధికి బ్రాండ్ చంద్రబాబు అని, నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు చంద్రబాబు నాయుడు ద్వారానే సాధ్యమవుతుందని స్పష్టం చేశారు. పరుచూరి అశోక్ బాబు, రామకృష్ణ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు పెద్దలు సభాధ్యక్షులు, మాజీ శాసనమండలి సభ్యులు గౌరవనీయులు డాక్టర్ ఎస్ రామకృష్ణ గారు, పెద్దలు గౌరవనీయులు శాసనమండలి సభ్యులు గౌరవనీయులు అశోక్ బాబు గారు, ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ ఉద్యోగ సంఘాల రాష్ట్ర నాయకులు, టీచర్ సంఘాల రాష్ట్ర జిల్లా నాయకులు, అదేవిధంగా నాలాగే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పేరాబత్తుని రాజశేఖరం గారు, ఈ యొక్క సమావేశంలో సంఘాలు ప్రధానంగా ఈ రాష్ట్రంలో వివిధ రూపాల్లో పనిచేస్తున్నటువంటి సంఘాలు, అదేవిధంగా పెన్షనర్సు, రిటైర్డ్ ఉద్యోగస్తుల సంఘాలు, వీళ్ళందరూ కూడా ఈరోజు దాదాపు 25 సంఘాలు హాజరవటం, వాళ్ళందరూ కూడా ఈ 4 జిల్లాల అంటే 2 పట్టభద్రుల ఎమ్మెల్సీల ఎన్నికలు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల్ని మద్దతుగా మేము ఉన్నామని చెప్పి తెలియజేయటానికి ఈ కార్యక్రమానికి నాంది పలికినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మనందరికీ తెలుసు, మొన్న జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో మీ అందరూ కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పుని ఇవ్వటం వల్ల ఈనాడు కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి కారకులైనటువంటి సందర్భం, కారణభూతులైనటువంటి మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అలాంటి చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ద్వారా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వంగా గత 7 నెలల నుంచి కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి నిరంతరం ప్రయత్నిస్తున్నటువంటి అంశం మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం.
మరి ఈరోజు మరి Guntur జిల్లాలో మరి ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు ఉద్యోగ సంఘాలతో. దానికి అధ్యక్షులు పెద్దలు మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ గారికి, పెద్దలు ఎమ్మెల్సీ అశోక్ బాబు గారికి, అదేవిధంగా గురువర్యులు మాజీ మంత్రివర్యులు ఉమ్మడి కృష్ణా Guntur జిల్లాల గ్రాడ్యుయేట్స్ అభ్యర్థిగా మన ముందుకు వస్తున్న, మీ ముందుకు వస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న వివిధ సంఘాల రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులకు, వేదిక ముందున్న మరి కార్యవర్గ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, మనందరికీ కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే 2014 ముందు ఈ రాష్ట్రం మరి విడిపోయిన తర్వాత ఎంత నష్టం జరిగిందో 2019-24 మధ్య అంతకంటే ఎక్కువ నష్టం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరి మనందరం మరి ఒక ఏమరపాటు, ఒక్క ఛాన్స్ అనే మాయలో పడి చాలా అన్యాయం జరిగింది. మళ్ళీ అలాంటి అన్యాయం జరగకూడదు. మరి ఈ రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలని మరి 2023 మార్చిలో జరిగిన ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉత్తర రాయలసీమ, తూర్పు రాయలసీమ, అలాగే ఉత్తరాంధ్రలో జరిగిన 3 ఎమ్మెల్సీలు కూడా ఆ రోజు మేధావులైన గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా, ఈ రాష్ట్రంలో మేధావులైన గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మరి తెలుగుదేశం అభ్యర్థుల్ని మరి గెలిపించడం, ఆ రోజే మరి రాబోయేది కూటమి ప్రభుత్వం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సమర్థుడైన నాయకుడు, విజనరీ లీడర్ కావాలని మరి ఆ రోజు మేధావులందరూ కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు చూసుకుంటే మనం రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా, ఎన్ని సమస్యలున్నా ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, రెండూ కూడా ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క కేంద్రం నరేంద్ర మోడీ గారు సహకారంతో మరి ముందుకు వెళ్తుంది. మనందరికీ ఏమాత్రమైన అనుమానం లేదు. ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలే కాదు, పట్టభద్రులైన నిరుద్యోగులే కాదు, మేధావులు, వీరందరికీ కూడా న్యాయం జరుగుతుంది.
Guntur జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ తెలుగుదేశం పార్టీ శాశ్వత సభ్యత్వాన్ని తీసుకున్నారు. ఈ సందర్భంగా కేంద్ర సహాయ మంత్రి, Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యేలు మహమ్మద్ నజీర్, గల్లామాధవి సాయికృష్ణకు ప్రభుత్వ నమోదును అందజేసి ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. తెలుగు జాతి ఉన్నన్నాళ్లు తెలుగుదేశం పార్టీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతుందని పెమ్మసాని అన్నారు. చివరిగా రావిపాటి మాట్లాడుతూ శాశ్వత సభ్యత్వం తీసుకోవడం సంతోషంగా ఉందని, Tdp సభ్యత్వం ద్వారా సమాజంలో గౌరవం, గుర్తింపు లభిస్తాయని చెప్పారు. తెలుగు యువత జిల్లా మాజీ అధ్యక్షులు కొమ్మినేని సాంబశివరావు, అర్బన్ Tdp ప్రధాన కార్యదర్శి ముత్తినేని రాజేష్, జాగర్లమూడి శ్రీనివాస్, బండారు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.